అందరికీ నమస్కారం. కథాలోకానికి స్వాగతం. కథాలోకంలో ఈరోజు మనం రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు వ్రాసిన ఆల్ ఇండియా రేడియో అనే హాస్య కథని విందాం. మా ఊరికి కరెంటు వచ్చిన కొద్ది రోజులకి మా నాన్నగారికి పెదనందిపాడు ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఊళ్ళో కరెంటు లేదు. వాడకపోతే మూలపడిపోతుందని మా దగ్గర ఉన్న రేడియో మా తాతగారింటికి తరలించారు. అయ్యో వద్దు నాయనా, అల్లుడి వస్తువులు వాడుకోవడం అప్రతిష్ట అని తాతగారు అంటున్నా లెక్క చేయలేదట. ఆ పర్వాలేదులేండి, ఫ్యాన్లు అవి గుంటూరు పంపిస్తున్నాను, ఇక్కడ రేడియో లేదుగా, అందుకే ఇక్కడ ఉండనివ్వండి, ఇక్కడైతే భద్రంగా ఉంటుంది అన్నారట మా నాన్నగారు. రేడియో పెట్టగానే అయిపోయిందా? అది ఎలా వాడాలో చెప్పాలిగా. రెండు గంటలు బోధించారట. అయితే అన్నీ విని అట్లా ఊరూరా తిరగనులేండి, విజయవాడలో ఉండనివ్వండి అన్నారట మా తాతగారు. విజయవాడ స్టేషన్ అయినా హైదరాబాదు స్టేషన్ అయినా ఒకటే అని నచ్చ చెప్తే, మీరేదో గౌరవం కొద్దీ చెప్తున్నారు కానీ విజయవాడ ఎక్కడా హైదరాబాద్ ఎక్కడా అన్నారట. సరే, చివరికి విజయవాడలోనే ముళ్ళు ఉండేలా సవరించి ఉంచారు నాన్నగారు. తెల్లవారి ఆరు గంటలకు స్విచ్ ఆన్ చేసుకునేవారు. ప్రసార సమాప్తి కాగానే ఆపేసేవారు. రేడియో వచ్చాక పూజ తగ్గించానని మీ అత్తగారు సణుగుతోంది కానీ నాకు మాత్రం మహాబాగా కాలక్షేపం అవుతోందని తాతగారు ఉత్తరం రాశారు వారం రోజుల తర్వాత. నాతో పాటు దగ్గరున్న వాళ్ళు పది మంది దాకా వచ్చి రేడియో వింటున్నారు. అలా మందల కొద్దీ జనం వింటే రేడియో శక్తి తగ్గిపోతుందని మీ అత్తగారు గొడవ చేస్తోంది. అంతేనంటారా? మీరే విషయం కార్డు ముక్క రాస్తే కావాలంటే అందరినీ తోలేసి నేనొక్కడనే వింటాను అని తాతగారు ఉత్తరం రాశారు మరో పక్షం తర్వాత. నాన్నగారు నవ్వుకుని ఊరుకున్నారు. అమ్మ వెంటనే కార్డు రాసింది. ఎంతమంది విన్నా ఏమీ కాదు, అమ్మ సనుగుడు పట్టించుకోకండి అంటూ. వారం తిరగకుండానే అమ్మమ్మ దగ్గర నుంచి ఉత్తరం. కూతురు మీద కోపం వచ్చింది కాబోలు, చిరంజీవి బాబుకి అంటూ అన్నయ్య పేరు మీదే రాయించింది. నేను చెప్తే విన్నారు, నన్ను ఆట పట్టించారు మీ తాతయ్య అమ్మాను. వసారా పట్టకుండా జనం చేరిపోతే దానికి శోషరాదు. కాస్త నీరసాన పడింది. కంఠంలో కంగుతనం తగ్గింది. మూడోనాడు గరగరలాడింది. మర్నాడు మాట పడిపోయింది అంటూ ఎవరిచేతో రాయించింది. ఆ మర్నాడే తాతయ్య గారి నుంచి ఉత్తరం. ఉభయ కుశలోపరి అనంతరం అనేకానేక క్షమాపణలతో మొదలు. మీరే వచ్చి చూడాలి, వాళ్ళు వీళ్ళు బాగు చేస్తా ఉంటున్నారు కానీ నాకైతే నమ్మకం లేదు అని రాశారు. నాన్నగారు అటువైపు వెళ్ళినప్పుడు చూసొచ్చారు. రిపేర్ ఏం లేదు, చిమ్మెట లోపలికి దూరి ముళ్ళు కదిపేసిందన్నారట.
ఏదేమైనా అల్లుడు మేధావి, అటు కారు గాని ఇటు రేడియో గాని క్షణంలో రిపేర్ చేస్తారు అని ఆనందపడ్డారట ఆ ఆది దంపతులిద్దరూ. ఆ తర్వాత జనం చేరకుండా కట్టడి చేసిందట అమ్మమ్మ. రెండు నెలలకి అమ్మమ్మ మీద దిగులుగా ఉందని గొడవ చేస్తే నన్ను మనిషినిచ్చి పంపించారు అక్కడికి. నేను వెళ్ళిన మర్నాడే తాతయ్య గారు ఏదో పని మీద దమ్మనవారిపాలెం వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కరెంటు పోయింది. అందుకే మళ్ళీ కరెంటు రాగానే కంగున మోగింది రేడియో. పొయ్యి వెలిగించే ప్రయత్నంలో ఉన్న అమ్మమ్మ కంగారుగా వచ్చే వచ్చే అంటూ గుమ్మం తట్టుకు పడబోతూ వచ్చి రేడియో ఎదురుగా కూర్చుని కాసేపు వింది. ఆ తర్వాత బంగారాలు అని నన్ను పిలిచింది. నేను వెళ్ళాను. ఇక్కడ కూర్చుని కాస్త రేడియో వినమ్మా, నాకు అవతల బోల్డు పనుంది అంది. నాకు ఆశ్చర్యం వేసింది. పనుంటే వెళ్ళి చేసుకో అన్నా. మరి రేడియో ఎవరు వింటారే అంది. వినకపోతే ఆపేయ్ అన్నాను. ఆ అమర్యాద కాదుటే అంది. ఏం అమర్యాద, వింటే వింటాం, విసిగేస్తే ఆపేస్తాం అన్నాను. నీకు పెత్తనం ఇస్తే సర్వమంగళం చేసేస్తావు, నా మాట వినవే తల్లి, ఆపకే, రేడియో వినవే అని బతిమిలాడింది. అలా వినక్కర్లేదు, ఆపేయ్ అన్నాను మొండిగా నేను. మేమిద్దరం ఇలా వాదులాడుకుంటూ ఉండగానే మంచినీళ్లు పోసే భ్రమరాంబ వచ్చింది. విశాలమ్మ కాస్త కరివేపాకు తెమ్మంది అంటూ. అమ్మమ్మ ప్రాణం లేచొచ్చింది. సమయానికి దేవుడల్లే వచ్చావే భ్రమరాంబ, రారా, నా ప్రాణం కాస్త కుదుట పడింది అంది. ఏమమ్మా, ఏం కష్టం వచ్చింది అంది భ్రమరాంబ. ఆయనేమో ఊరికెళ్ళారే, నేనింకా పొయ్యే వెలిగించలేదు. ఇటు చూడబోతే రేడియో వినాలి. ఈ కొరివికి చెబితే ఎదురు సమాధానాలు చెప్తోంది. కాస్త రేడియో కూర్చుని వినవే, నేను అత్యసరు పడేసి దేవుడికి అలా చేయి చూపించి వచ్చేస్తాను అంది అమ్మమ్మ. దానికి భ్రమరాంబ, ఆ ఎవరో పెద్దాయన మాట్లాడుతున్నట్టున్నాడు, నేనేం వింటాను ఎదురుగా కూర్చుని, నాకసలే మొహమాటం, ఆ వంట ఏదో నేనే చేస్తాను, నువ్వే విను అని బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసేసి వంట చేసేసింది. వంట అయ్యాక కరివేపాకు కోసుకుని వెళ్ళిపోయింది. ప్రసార సమాప్తి అయ్యాక నైవేద్యం పెట్టి నాకు అన్నం పెట్టింది అమ్మమ్మ ధుమధుమలాడుతూ. సాయంత్రం దీపాలు పెట్టే వేళకి కాస్త ముందే వచ్చేసింది విశాలమ్మగారు. రా పిన్ని అంది అమ్మమ్మ. ఏం లేదే అమ్మా, విషయమంతా భ్రమరాంబ చెప్పింది. నువ్వు రేడియో వినాలటగా, పోనీ కాస్త తోడుగా ఉంటానని వచ్చా అందావిడే. ఏం చెప్పమంటావు పిన్ని, దీనికి చెప్తే అర్థం కాదు. అల్లుడు అంత అభిమానంగా ఇచ్చిన వస్తువాయే అది. అప్పుడోసారి పాడైపోతే బాగు చేస్తుంటేనే నా ప్రాణం చచ్చిపోయిందనుకో. మనం వినాలనుకున్నప్పుడేమో చెవులు నిక్కబెట్టుకుని మరీ విని తీరుబడి లేదని దాన్నలా వదిలేసి వెళ్ళిపోతే మనసు కష్టపెట్టుకుని మళ్ళీ చెడిపోతే ఏం చేస్తాను అంది అమ్మమ్మ. నిజమే మరి, అయినా ఎవరైనా ఇంటికొచ్చి మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతామా, ఇది అంతే అంది విశాలమ్మగారు.
అది కాదు తాతమ్మ, మా ఇంట్లో రేడియో ఆపేస్తాం అని నేను చెప్పబోతే నన్ను ఇద్దరూ కలిసి టలాయించేశారు. మీ ఇంట్లో మీ ఇష్టం తల్లి, అక్కడంటే మీ నాన్న మీ రాజ్యం, మాకు ఆయన అల్లుడు, ఆ మర్యాద ఉండాల్సిందే అన్నారు. సరే ఏడవండి అని ఊరుకున్నా. కుయ్యమని రేడియో నోరు విప్పింది. ఆకాశవాణి విజయవాడ కేంద్రం అంటూ మొదలైంది. ఇద్దరూ మాటలాపేసి శ్రద్ధగా గుళ్ళో కార్తీక పురాణం విన్నట్లు విన్నారు. మార్కెట్ ధరవరలు మొదలయ్యాయి. బెజవాడ మార్కెట్ పప్పులు, మరోచోట ఉప్పులు అయ్యాక చేపలు అని మొదలైంది. బొమ్మిడాయిలు, మట్టగుడిసెలు, బొచ్చెలు ఇలా అన్ని చేపల ధరలు విన్నారు ముక్కు మూసుకుని మొహం మార్చుకుని. నాకు నవ్వు ఆగింది కాదు. తాతయ్య వచ్చేశారు. అమ్మయ్యా అంటూ లేచారిద్దరు. వెళ్తానే అమ్మాయి, ఏమిటో కంపరంగా ఉంది ఒళ్ళంతా, చెంబుడు నీళ్ళు వేసుకుని ఇంత తిని పడుకుంటాను అని వెళ్ళిపోయింది తాతమ్మ. వంట అయిందా అన్నారు తాతయ్య. నా శార్థం అయింది, ఇంతసేపు రేడియోతోనే సరిపోయే, ఇంకా వంట ఏం చేస్తాను, ఇదిగో స్నానం చేసి కుంపటంటిస్తా అని వెళ్ళిపోయింది అమ్మమ్మ. రేడియో వచ్చిన మొదట్లో చాలామంది ఇళ్లల్లో రేడియోని ఒక అపురూపమైన వస్తువుగానే చూసుకునేవారు. ఇప్పుడు ఆ రేడియో లేదు, రేడియో తెచ్చే కబుర్లు లేవు. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.